Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దేవీ నవరాత్రుల్లో ఏడో రోజున అమ్మవారికి నివేదించేటువంటి కదంబం రెసిపీని ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీ అండ్ క్విక్గా అలాగే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయొచ్చు అన్నది చూపించబోతున్నానండి. ఈ వీడియోను ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. ముందుగా కదంబాన్ని ప్రిపేర్ చేయడానికి ఒక కుక్కర్లో వన్ కప్ వరకు రైస్ని అలాగే ముప్పావు కప్ వరకు కందిపప్పును యాడ్ చేసుకునేసి నీట్గా మూడు నుంచి నాలుగు సార్లు వాష్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్నటువంటి రైస్లో రైస్ను ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఫైవ్ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపును అలాగే వన్ స్పూన్ వరకు గీను యాడ్ చేసుకోవాలి. ఇలా గీని యాడ్ చేసుకోవడం వలన రైస్కి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు రైస్ని సోక్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యే లోపల మనం కావాల్సినటువంటి చింతపండు నానబెట్టుకుందాము. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని నానబెట్టేసుకుందామండి. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత రైస్ని చూసినట్లయితే ఈ విధంగా మెత్తగా కుక్ అయిపోయి ఉంటుంది. ఒకసారి ఈ విధంగా కలుపుకొనేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ దీనిలోకి సాంబార్ పౌడర్ని అయితే రెడీ చేసుకుందామండి. దానికోసం ఒక కడాయి తీసుకొని దానిలో వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ వరకు మిరియాలను, టూ స్పూన్స్ వరకు ధనియాలు, వన్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే పావు స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ వరకు ఆవాలను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో వన్ టు టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మన కారానికి తగ్గట్లు ఒకటి లేదా రెండు రెడ్ చిల్లీని కూడా యాడ్ చేసుకునేసి ఇంకొక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిన తర్వాత పావు స్పూన్ వరకు ఇంగువాని యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోనికి యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్గా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ ఒక కడాయిని తీసుకొని దానిలో టూ స్పూన్స్ వరకు గీని యాడ్ చేసుకుందాము. అలాగే వన్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని అవి బాగా హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకొని దాంట్లో రెండు మూడు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అలాగే ఇంగువాను కూడా యాడ్ చేసుకొని మీకు అవైలబుల్గా ఉన్నటువంటి వెజిటేబుల్స్ను యాడ్ చేసుకోండి. నేను పెద్దగా కట్ చేసుకున్నటువంటి సొరకాయ, అలాగే తినే గుమ్మడికాయని, బెండకాయ ముక్కలను, క్యారెట్ను, బీన్స్ను యాడ్ చేసుకున్నాను. వాటితో పాటు ములక్కాయలను, సన్నగా కట్ చేసుకున్నటువంటి టొమాటోసు. నాకు గ్రీన్ బఠానీ అవైలబుల్గా లేవు కనుక డ్రై గ్రీన్ బఠానీని కుక్కర్లో వన్ విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకునేసి యాడ్ చేసుకున్నానండి. మీరు ఒకవేళ గ్రీన్ బఠానీ అవైలబుల్గా ఉన్నట్లయితే వాటిని యాడ్ చేసుకోండి. తర్వాత వీటన్నిటిని మిక్స్ చేసుకునేసి ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకుందాము. అలా కుక్ చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వరకు పసుపును, అలాగే టేస్ట్కి తగ్గట్లు ఒకటి నుంచి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే వన్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడరు, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి సాంబార్ పౌడర్ను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాము. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు నుంచి గుజ్జును తీసి ఆ చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకొని ముక్కలన్నిటినీ బాగా కలుపుకొని మూత పెట్టుకుందాము. ఇలా మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నట్లయితే మనం యాడ్ చేసుకున్నటువంటి వెజిటేబుల్స్ అన్నీ ఎయిటీ పర్సెంట్ కుక్ అయి ఉంటాయండి. వాటిని ఒకసారి చెక్ చేసుకొనేసి ఈ వెజిటేబుల్స్లో మనం ముందుగా కుక్ చేసుకొని పెట్టుకున్నటువంటి రైసు పప్పు మిశ్రమం ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకొని ముక్కలు చిదురవ్వకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నటువంటి మిశ్రమంలో అవసరమైతే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా పౌడర్ చేసుకుని పెట్టుకున్నటువంటి సాంబార్ పౌడర్ ఉంది కదా, ఆల్రెడీ వన్ స్పూన్ యాడ్ చేసాము. మిగిలినటువంటి సాంబార్ పౌడర్ మొత్తాన్ని యాడ్ చేసి ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకో టూ మినిట్స్ పాటు మూతను పెట్టుకొని కుక్ చేసుకుందాము. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను అలాగే టూ స్పూన్స్ వరకు గీను యాడ్ చేసుకొని స్టవ్ని టర్న్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఇంతే ఈజీగా కదంబాన్ని మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రెసిపీ ప్రసాదంగానే కాదండి, లంచ్ బాక్స్లో కూడా పర్ఫెక్ట్ మీల్ అని చెప్పొచ్చు. ఇలాంటి క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.